అది కాదు, ఒక సెకండ్ నిలబడి దాన్ని కరెక్ట్గా చూసి తీస్తాం ఫస్ట్. ఓకే, అది లేచిన తర్వాత ఒకసారి అట్లా చూస్తే
ఇక్కడ లేస్తుంది, తెలుస్తుంది నాకు. ఇక్కడ లేస్తుంది.
వెనక్కిరా, ముందుకు
ఎట్లా లేస్తుంది అసలు ఇది?
వెనక్కి పో,
నాకు ముందుకు పోవాలి.
ముందుకు ముందుకు. అరే స్పీడ్గా వెళ్ళిపోయినా నువ్వు.
చూడు,
ఒక్కసారి స్లో ముందుగా యూట్యూబ్లో వేయాలి బాగా.
దా. ఇదంతా వాటర్ ఉంది ప్రమోద్. అటు పోదాం కొంచెం, అటు పోదాం కొంచెం.
అవసరం లేదు అసలు. ఎక్కడ వరకు ఉందో చూద్దాం మనము. అసలు ఇటు సైడ్ కూడా రావద్దు మనకి వాస్తు ప్రకారం. వాటర్ ఇటు రా ఇటు ఉండొద్దు. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ బెల్ట్ అంతా చూసినా చూసినా స్టార్టింగ్లో అట్లా వాటర్ ఉంటే ప్రాబ్లం లేదు.
ఇది బాగానే ఉన్నాయి. చూడు, కాయ నిలబడే ఉందిరా.
చాలా ఉన్నాయి,
ఇటు చూద్దాం పా.
డిస్టెన్స్ ఎక్కువైపోయింది.
ఇంకా నిలబడే ఉందిరా. అంటే వాళ్ళు అన్నట్టు ఎవడో నిజంగానే బోర్ వేసుకోలేదు.
ఓకే బా, మోర్ దెన్ ఎనఫ్.
వీడియో ఆపేసేయలే, అదే ఉంది కానీ. అరే చెప్పులు అక్కడనే పెట్టొచ్చా?
ఏడేసిన ఏడేసినా.